దేశాలు తిరగొచ్చు. సరదా మిషనరీ లైఫ్లో పెద్ద సరదాని కనుగొనింది ఈమె. ఆ బాధ మీకేం తెలుసు? అప్పుడు నా వయసు ఆరేళ్ళు. పద్దెనిమిది వందల డెబ్బై ఏడు సంవత్సరంలో ఇండియాలో ఘోరమైన కరువు విలయతాండమాడినది. ఆకలి చావులు, అస్థిపంజరాల్లా మిగిలిన పిల్లలు. వెల్లూరు మిషన్ ఆధ్వర్యంలో మా నాన్నగారు వారి బాధ్యతను చేపట్టారు. పిల్లల చేతిలో రొట్టెనుంచితే అది నోట్లో పెట్టుకునే శక్తి కూడా లేదు. అప్పుడు రొట్టె ముక్కలు చేసి నోట్లో పెట్టవలసి వచ్చింది. నేను చిన్నపిల్లనే అయినా నా వయసు వారికి నేను పని చేయవలసి వచ్చింది. వద్దు బాబాయ్ వద్దు, ఇండియాని తలుచుకుంటేనే భయమేస్తుంది. నేను అమెరికాలోనే ఉంటాను, ఇండియా వెళ్ళను.
సరే ఐడా, నువ్వు చెప్పినట్లే చెయ్యి. ఫస్ట్ మనం క్రిస్మస్ సెలబ్రేట్ చేసుకుందాం పదా.
హే, వార్డెన్ గారు వస్తున్నారు, let's move.
సెలవులకు తల్లిదండ్రులను చూడాలని ఐడా మరియు వాళ్ళ అన్న ఇండియా బయలుదేరుతారు.
Hi mummy, how are you?
Hi Baba.
ఏం స్పెషల్ చేశారు మమ్మీ?
అరే నువ్వు వస్తున్నావని మీ మమ్మీ చికెన్ బిర్యానీ మటన్ బిర్యానీ చేసింది మమ్మీ. వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండి, అందరం కలిసి భోజనం చేద్దాం.
అమ్మగారు అమ్మగారు మీరు త్వరగా రావాలమ్మా. మా కుమార్తె పురిటి నొప్పులతో బాధపడుతుంది.
చెప్పండి అమ్మా. అయ్యో, నేను వచ్చి ఏం చేయగలనమ్మా?
అమ్మా రావాలమ్మా. నా కుమార్తె పద్నాలుగు సంవత్సరాల కంటే చిన్నది, మీకంటే చిన్నదమ్మా. ఎన్నో నాటు మందులు వాడాను, చనిపోయేలా ఉందమ్మా, రావమ్మా.
ఒక నిమిషం ఆగండి, మా నాయ మా నాన్నగారిని పిలుస్తాను, ఆయన ఒక డాక్టర్.
ఒక మగవాడు ప్రసవించే స్త్రీని చూడడమా? దాని బదులు నా కుమార్తె చనిపోవడమే మేలమ్మా. వద్దమ్మా వద్దు, విధి ఎలా ఉంటే అలా జరుగుతుంది.
అయ్యో ఆగండి ఆగండి.
వద్దమ్మా వద్దు.
అమ్మగారు
చెప్పండి అయ్యా.
అమ్మగారు అమ్మగారు మా మా ఆవిడ పురుడు నొప్పులతో బాధపడుతుందమ్మా, మీరు త్వరగా రావాలి.
నేనా? నేను వచ్చి ఏం చేయగలను? నేను
మీరే మీరే వైద్యం చేయాలమ్మా.
మా నాన్నగారిని పిలుస్తాను, ఆయన ఒక డాక్టర్. డాడీ, డాడీ,
ఏంటమ్మా?
ఈయన భార్యకి వైద్య సహాయం కావాలంట డెలివరీ కోసం.
ఓకే, మెడికల్ కిట్ తీసుకుని వస్తానమ్మా.
ఏంటి, నా భార్యకి పరాయి పురుషుడితో వైద్యం చేపిస్తారా? చచ్చా, విధి ఎలా ఉన్నా అలాగే జరుగుతుంది. నేను వెళ్ళిపోతాను.
అయ్యో ఆగండి అయ్యా.
Doctor G, doctor G.
చెప్పండమ్మా.
సలాం అలైకుం డాక్టర్ జీ.
చెప్పండమ్మా.
నాది బిడ్డ కడుపు నొప్పితో బాధపడుతుంది. నీది జల్దీ వచ్చి నాది బిడ్డకి డెలివరీ చేయండి డాక్టర్ జీ.
అయ్యో, నేను మెడికల్ చదవలేదమ్మా. మా నాన్నగారు వస్తారు, ఆయన ఒక డాక్టర్, ఆయన వైద్యం చేస్తారు.
ఏమిటి, మీది తండ్రి వచ్చి నాది బిడ్డకి డెలివరీ చేస్తాయి? దానికంటే నాది బిడ్డ చనిపోతే మంచిది. తన వీధి ఎలా ఉంటే అలానే జరుగుతుంది.
అయ్యో, అలా అనకండమ్మా, ఆయన ఒక అనుభవం గల డాక్టర్.
నై నై.
అయ్యో ఆగండమ్మా. విధి విధి విధి. అసలు వీళ్ళు ఇంత మూర్ఖంగా ఎలా ప్రవర్తిస్తున్నారు? ఒక ప్రక్క తల్లులు పసికందులు చనిపోతుంటే వీరు పురుషుడు వైద్యం చేయొద్దంటారేంటి?
ఇలా అనేక విధాలుగా ఐడా ఆలోచించుకొనుచుండగా దూత మరియు సాతాను వచ్చి తనని శోధిస్తూ ఉంటారు.
ఐడా, దేవుడు నిన్ను పిలుస్తున్నాడని అర్థం కావట్లేదా?
నన్నా? దేవుడు నన్నేమీ పిలవట్లేదే.
హహహ, దేవుడు పిలిచినప్పుడు చూడొచ్చులే ఐడా.
కానీ ఐడా, ఆనాడు కరువులో రొట్టెలు తినే ఓపిక కూడా లేక ఆకలితో అలమటించి చనిపోయిన ఎంతోమంది పిల్లలను నీవు చూడలేదా? తిరిగి పిలిచిన పిలుపుకు నీవు వినలేదా?
హహహ, మనుషుల ప్రాణాల కంటే మూఢనమ్మకాలే ప్రధానమైపోయినా ఆ అజ్ఞానుల కోసం నీవు నీ జీవితాన్ని దారపోయాలా? ఇది వెరితనం ఐడా, మర్చిపో.
అవును, మర్చిపోవాలని డాడ్ చెప్తూ ఉంటారు. అయ్యో, కానీ నేను మర్చిపోలేకపోతున్నానే. తుల్లి తుల్లి గంతులేసే ఈ పద్నాలుగేళ్ల ప్రాయంలో వీరైతే మరణ ద్వారాలలో నలిగిపోతున్నారు. అయ్యో,
ఎంతోమంది చనిపోతుంటే నువ్వు ఇక్కడ ఏడుస్తున్నావా ఐడా?
నేను వైద్య విద్యను అభ్యసించలేదు.
సాకులు వెతుకుతున్నావా ఐడా?
హహహ, ఇదంతా నీకెందుకు? ఇదంతా వదిలేసి నీ సుఖం నువ్వు చూసుకో ఐడా.
ఐడా, దేవుడు తన సేవకు నిన్ను పిలుస్తున్నాడు ఐడా.
అమ్మో, ఈ దేశంలోనూ ఈ పల్లెటూరులో బ్రతకడం నా వల్ల కాదు. నేను కూడా మిగిలిన యువతుల వలె వివాహం చేసుకొని వర్ధిల్లాలి. వడగాలులు వీస్తున్న ఈ వేడి ప్రాంతంలో బుద్ధి బుద్ధిలేని ప్రజ ప్రజల కోసం నేను నా యవ్వనాన్ని వృధా చేసుకోవాలా?
ఐడా, వైద్య విద్యార్థిగా మిషనరీగా నీ జీవితాన్ని సమర్పించు ఐడా.
లేదు లేదు, నా సంపన్నమైన దేశానికి నేను వెళ్ళిపోతా.
హహహ, ఇదంతా వదిలేసి వెళ్ళిపో ఐడా.
ఇలా అనేక ఆలోచనలతో సతమతపై సతమతమైపోతూ ఐడా తన రాత్రి గడిచిపోతుంది.
శాంత, శాంత,
చెప్పండి అమ్మగారు.
ఏంటా శబ్దం శాంత?
అర్ధరాత్రి ముగ్గురు యువతులు పురిటి నొప్పులతో బాధపడి చనిపోయారంటమ్మా.
అవునా, సరే శాంత, నువ్వు వెళ్ళు. ఏంటి ముగ్గురా? అర్ధరాత్రి నా రాక కోసం ఎదురు చూస్తూ చనిపోయారా? అయ్యో, వారి చావుకి నేనే కారణం. ప్రభువా, నన్ను క్షమించు ప్రభువా. నా వల్లే కదా ప్రభువా ముగ్గురు ప్రాణాలు కోల్పోయారు. ప్రభువా, నేను కూడా నీ చిత్త ప్రకారం వైద్య విద్యగా అభ్యసించి మెడికల్ మిషనరీగా సేవ చేస్తాను. ఆమేన్.
I surrender all. I surrender all. All to thee, my blessed Savior.